క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణము విషయములో సహానుభవ అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. పౌలు భక్తుడు సమస్తమును అనగా పైన మూడవ అధ్యాయములో తన కలిగిన ఆధిక్యతలు కొన్ని చెప్తాడు కదా. హెబ్రీయుడును, బెన్యామీనుడును, సున్నతి పొందినవాడను, ధర్మశాస్త్రములో ప్రావీణ్యుడను, పరిసయ్యుడును అని కొన్ని తనకున్న విశేష గుణాలను ప్రస్తావన చేస్తాడు. ఆ విశేష గుణాలన్నిటిని కూడా నష్టముగా ఎంచుకొనుచున్నాడు అన్నాడు. ఇక్కడేమో పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అన్న మాటను పౌలు భక్తుడు వాడాడు. దా ఎందుకు వాటినన్నిటినీ పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాడో కారణాలు చెప్పాడు. ఒకటి, ఏ విధము చేతనైనా నాకు పునరుత్థానం కలగాలి, అనగా మృతులలో నుండి పునరుత్థానం కలగాలి. యేసు ప్రభువు ఏ విధంగా అయితే పునరుత్థానుడై తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమందున్నారో, నేను కూడా మృతులలో నుండి లేచి తండ్రి కుడి పార్శ్వములందు ఉండాలి. ఇది మొదటి కారణం. మృతుల పునరుత్థానమును గురించి యోహాను సువార్త ఐదులో మేలు చేసిన వాడు జీవ పునరుత్థానానికి, కీడు చేసిన వాడు తీర్పు పునరుత్థానానికి బయటికి వస్తారు అన్నాడు. సో ఇక్కడ ఖచ్చితంగా పౌలు జీవ పునరుత్థానమునే కోరుకుంటున్నాడు. దాని కొరకు సమస్తమును పెంటగా ఎంచుకుంటున్నాడు.
రెండోది, ఆయన మిగతా వాటిని ఎందుకు పెంటతో సమానముగా ఎంచుకొంచున్నాడు అని అంటే, ఆయన మరణము విషయంలో సహా అనుభవము గలవాడనై. ఆయన మరణము విషయంలో అంటే యేసు ప్రభువారు పాపముల విషయంలో చనిపోయారు. ఆయన మీద ఉన్న పాప, ఆయనకు ఆయనలో ఉన్న పాపం కొరకు కాదు, ఆయన మీద వేయబడిన పాపం కొరకు. ఇక్కడ పౌలు అదే ఎక్స్పీరియన్స్ పొందాలనుకోవటం లేదు, కానీ యేసయ్య ఏ మరణము కొరకైతే మరణించారో, ఏ పాపము కొరకైతే మరణించారో, నేను కూడా అదే పాపం విషయంలో చనిపోవాలన్న అనుభవం గలవాడనై నేను సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. అలాగే మరొక కారణం ఏంటంటే, ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము అంటున్నాడు. మూడవ కారణం ఎందుకు సమస్తమును ఆయన పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాడు అని అంటే, ఇంద నిన్నటి వారం మాట్లా నిన్నటి రోజు మాట్లాడుకున్నాం, ఆయనను ఎరుగు నిమిత్తము. నాను పౌలుకున్న ఆధిక్యతలన్నిటిని పెట్టుకుంటే ప్రభువుని తెలుసుకోలేడు. అందుకే ఆయన ఎరుగు నిమిత్తము ఒకటి, ఆయన పునరుత్థాన బలము. ఆయన పునరుత్థాన బలం ఏం చేసింది అంటే పౌలును పాపిని నీతిమంతుడిగా తీర్చింది. శిలువ శక్తి, క్రీస్తు శక్తి, క్రీస్తు పునరుత్థాన శక్తి తనను క్రైస్తవుని చేసింది. పునరుత్థానం అనేది లేకపోతే క్రైస్తవ్యం లేదు. ఆ క్రైస్తవ్యపు తాలూకా లోతును తెలుసుకోవాలి, ఆ పునరుత్థాన బలము ఎట్టిదో తాను గ్రహించాలి అన్న అనుభవం గలవాడై పౌలు అంటున్నాడు, నాకున్న ఆధిక్యతను నేను పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అని అంటున్నాడు. అలాగే మూడవ కారణం, ఆయన శ్రమలలో పాలువాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము. ఆయన శ్రమలలో నేను పాలు బాగున్న వస్తు ఆ పాలు బాగొస్తున్న నిమిత్తము సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అంటున్నాడు. ఆల్రెడీ పౌలు ఆ అనుభవంలో వెళ్ళాడు. మనం చూస్తాం, పౌలు యేసయ్య అంటాడు, నన్ను వెంబడించువాడు తన సిలువను ఎత్తుకొని వెంబడించాలి అని. సో పౌలు ఎగ్జాక్ట్గా అది చేశాడు. క్రీస్తు శ్రమలలో పాలుభాగస్తుడవ్వాలంటే తనకున్న ఆధిక్యతలైన గర్వాన్ని పక్కన పెడితే కానీ దేవుని శ్రమలలో పాలుభాగస్తుని తాను అవ్వలేడన్న విషయం పౌలుకు తెలుసు. అందుకే సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకొంచున్నాడు. వీటిని గురించి కేవలం ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచనాల గురించి రెండు సంవత్సరాల క్రితం తెల్లవారుజామున ప్రార్థనలో విస్తారంగా దీని గురించి మాట్లాడుకున్నాం. నలభై ఐదు రోజులు దీని గురించిన ప్రస్తావన చేసుకున్నాం. సో ఎవరైనా ఆసక్తి కలిగిన వారు వాటిని ఫాలో అవ్వాలని ప్రభుపక్షంగా విజ్ఞప్తి చేస్తూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.